పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నా.
Hello everyone, welcome back to our channel. So ఇది నా సాటర్డే evening routine అండి. ఈవినింగ్ టు నైట్ వరకు నా రొటీన్ ఎలా ఉంటుందో నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడ నేను ఆలు ఏమో పీల్ ఆఫ్ చేస్తున్నానండి. సో బజ్జీలు వేయడానికి. సో ఈవినింగ్ కదండి, ఏదో ఒకటి ఉండాలి కదా మరి స్నాక్ తినడానికి. సో అందుకనే ఆలు బజ్జీలు వేస్తున్నాను. మా వారైతే ఫిష్ తెచ్చి ఫిష్ ఫింగర్స్ చేస్తానన్నారు, కానీ నేను ఈరోజు సాటర్డే కదా, ఈరోజు ఎందుకు రేపు తెచ్చుకుందామని చెప్పాను. మా వారు కూడా ఈవినింగ్ టైం కొన్ని కొన్ని స్నాక్ రెసిపీస్ చాలా బాగా చేస్తారు. మీ ఇంట్లో కూడా మీ హస్బెండ్స్ ఏమైనా రెసిపీస్ చేస్తారా? రెసిపీస్ చేస్తే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఏ రెసిపీస్ మంచిగా చేస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఆలూని స్లైస్ చేసుకుంటున్నానండి. సో మనం నైఫ్తో కట్ చేస్తే కొంచెం లావుగా వచ్చేస్తాయి కదా, ఇలా స్లైసర్ యూస్ చేసి కట్ చేస్తే ఏంటంటే అవి కొంచెం పలచగా వస్తాయి. సో మనకి బజ్జీలు కూడా బాగా వస్తాయి. ఇక్కడ ఆలు ఏదో మధ్యలో కొంచెం బ్లాక్గా వచ్చిందండి, అది కట్ చేస్తూ కట్ చేస్తూ స్టార్టింగ్ నుంచి లేదు, సో ఎండింగ్ వచ్చేసరికి అలా వచ్చేసింది. సో ఇంకా ఇలా స్లైసర్తో ఇది ఒకటి ఇచ్చారండి. సో ఎడ్జ్ మనకి ఆలు ఎండింగ్ వచ్చేసరికి మనం కట్ చేసినది మనకి హ్యాండ్ తెగిపోతుంది కదా, సో అది యూజ్ చేసి మనం స్లైస్ చేస్తే మనకి హ్యాండ్కి కూడా ఏమీ అవ్వదు. ఇక్కడ చూడండి మా వారు వచ్చారు, వచ్చి ఇలా వీడియోలో చూస్తున్నారు. అతను చెప్తున్నారనమాట నేను చేస్తానని చెప్పేసి. ఆలు బజ్జీలు కూడా వేసేటప్పుడు ఇలా స్లైస్ చేసి అప్పుడప్పుడైతే నాకు హెల్ప్ చేస్తారు, ఇలా ఇచ్చేస్తూ ఉంటారు. సో అదే వచ్చి నేను చేయనా అని అడుగుతున్నారు, వద్దు నేను చేసుకుంటానని చెప్పాను. సో పాపను ఎత్తుకుంటే నేను చేస్తాను అని చెప్పాను. సో పాపను ఎత్తుకున్నారు. ఇప్పుడే పాప అయితే పడుకొని లేచిందండి. సో మా లక్కీ అయితే ఇంట్లో నిజంగా తమ్నేల్ చూసారు కదండి. సో ఇంట్లో ఆడపిల్ల ఉంటే మనకి ఎంత కలకలలాడుతుంది కదండి ఇంట్లో. అంటే వాళ్ళు చేసే చిన్న చిన్న అల్లరి పనులు ఎంత క్యూట్గా ముద్దు ముద్దుగా ఉంటాయి కదా. మా విక్కీ కన్నా మా లక్కీ కొంచెం అల్లరి చేస్తూ ఉంటుందండి. అల్లరి అంటే పెద్ద అల్లరేం కాదు. సో చిన్నపిల్లలు ఆ మాత్రం చేయకపోతే వాళ్ళ పిల్లలు ఎలా అవుతారు చెప్పండి. సో చిన్న చిన్నగా వాళ్ళు చేసే పనులు ఎంత ముద్దొస్తాయంటే, మా లక్కీ మాకు తను పడుకుంటే అసలు టైంపాస్ అవ్వదండి అసలు. అంటే ఇల్లంతా కామ్గా ఉంటుంది. సో తను చిన్న చిన్న చిలిపి పనులతో, సో వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోయినప్పుడు, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయినప్పుడు, సో తనే నాకు టైంపాస్ అండి. సో తను చిన్న చిన్న పనులు చేస్తుంది కదా, ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది. సో నాకైతే నవ్వు వస్తుంది, అలా టైంపాస్ అవుతూ ఉంటుంది.
సో ఇక్కడ నేను వచ్చేసి బజ్జీలకి అయితే కలిపేసుకున్నానండి. మాట్లాడుతూ మీకు చెప్పడం మర్చిపోయాను. సో మనం పిండి కలుపుకునేటప్పుడు కన్సిస్టెన్సీ మంచిగా కలుపుకుంటే బాగా వస్తాయండి. అందులో కొంచెం కారం, సాల్ట్, పసుపు అండ్ కొంచెం వాము పొడి వేసి కొంచెం బేకింగ్ సోడా వేసాను. వేసి థిక్ కన్సిస్టెన్సీలో కలుపుకున్నాను. సో ఇలా ఒక్కొక్కటి తీసుకొని బజ్జీలు వేసుకుంటున్నాను. సో కొంచెం వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి. ఇంకా బజ్జీలు బాగా ఫ్రై అవుతాయి. సో టూ సైడ్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోండి. శనగపిండిలో వెయ్యండి, చెప్పడం మర్చిపోయాను కదా, శనగపిండిలో ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేయండి. సారీ. బజ్జీలు ఫ్రై అయిన తర్వాత అందులోనే కొన్ని శనగపలుకులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. బజ్జీలు కట్ చేసి ఆనియన్స్, శనగపలుకులు, కొంచెం నిమ్మరసం పిండుకొని ఇలా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇక్కడైతే మేము తింటున్నాం. చూసారా, మా చిట్టి తల్లి కాలు చాపుకొని ముసలమ్మలాగా రిమోట్ పట్టుకొని నొక్కేస్తుందండి. సో వాళ్ళ డాడీ రిమోట్ అడిగినా ఇవ్వట్లేదు, ఆడుతుంది ఆ రిమోట్తో. సో ఇంకా ఈరోజైతే మా వారు చాలా తొందరగా వచ్చేసారు, 2 o'clockకి వచ్చేసారు ఆఫ్టర్నూన్. ఇప్పుడు టైం 5:30 అవుతుందండి. సో 6 అయితే మా వారైతే వాలీబాల్ ఆడుకోవడానికి వెళ్ళిపోతారు. ఈరోజు వెళ్ళనన్నారు, సో ఇంట్లోనే ఉన్నారు. ఇంకా ఈరోజైతే వెజిటేబుల్స్ ఏం లేవండి. సో నేనైతే ఇప్పుడే ఎర్లీగా కొంచెం తొందరగా వంట చేసి కిందకి వెళ్దామనేసి అనుకుంటున్నాను. వెజ్ బిర్యానీ అండ్ ఆలు కుర్మా చేద్దాం అనుకుంటున్నానండి. సో ఇంకా పాపనైతే రెడీ చేశాను కిందకి తీసుకువెళ్దామని చెప్పేసి. చూడండి మట్టిలో ఆడేసి ఏం చేసిందో అసలు మీకు చూపిస్తాను చూడండి. కుండీలన్నీ పడిచేసిందండి, కిందకి పడిచేసి మట్టి అంతా పడిపోయింది. సో ఈలోపే కొంచెం క్లైమేట్ కూడా చేంజ్ అయిందండి. సో చూస్తాం, వెళ్తే వెళ్తాం, లేదంటే లేదు కిందకి. సో చూసారు కదా, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటుందండి అప్పుడప్పుడు. సో మళ్ళీ కీ అని ఏడుస్తుంది. ఇలాంటి అల్లరి పనులన్నీ చేస్తూ ఉంటుందండి. ముద్దొస్తాయి తన పనులు చూస్తూ ఉంటే, నిజంగా కోపం రాదు, ముద్దొస్తుంది, అంత చిలిపిగా చేస్తూ ఉంటుంది. సో ఇంక ఇక్కడ నేను కిందకి వెళ్ళట్లేదండి, ఎందుకంటే వర్షం పడింది లైట్గా. ఇంకా కిందకి వెళ్ళినా మస్కిటోస్ అవినా. రీసెంట్గానే పిల్లలకి ఫీవర్ వచ్చి తగ్గింది, ఇంకెందుకు అని చెప్పేసి కిందకి వెళ్ళలేదు, తీసుకొని వెళ్ళలేదు. ఇంకా నేనైతే వంట ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇంకా కిచెన్లోకి వచ్చి మళ్ళీ కట్ చేసుకుంటున్నాను. సో వెజ్ బిర్యానీకి ప్రిపేర్ చేస్తున్నాను. మాకు ఇక్కడ వెడ్నెస్డే మార్కెట్ అవుతుంది కదండి. సో మొన్న వెడ్నెస్డే చాలా వర్షం పడింది, ఇంకా ఆ రోజు మార్కెట్కి వెళ్ళలేదు. సో ఇంట్లో వెజిటేబుల్స్ కూడా ఏమీ లేవు. సో నెక్స్ట్ డే ఏమొచ్చి కొన్ని వెజిటేబుల్స్ అంటే ఏం తేలేదు, టమాటో తెచ్చారు అండ్ క్యారెట్ తెచ్చారు. అండ్ ఇంకేం తెచ్చారంటే బీరకాయలు తెచ్చారండి, అంతే, ఇంకేం పెద్దగా లేవు. ఆనియన్స్ ఆల్రెడీ ఇంట్లోనే ఉన్నాయి. లాస్ట్ వీక్ 2 kgs తెచ్చి పెట్టుకున్నాము. సో అందుకని ఇప్పుడు వెజిటేబుల్స్ ఏం లేవు, లైట్గా పులావ్లా చేసేస్తున్నాను. సో అందుకని క్యారెట్, ఆనియన్, టమాటో, కొంచెం మిల్లీ మేకర్స్ ఏమో వాటర్లో వేసి ఉంచానండి. సో వాటితోనే లైట్గా బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇప్పుడు బిర్యానీ కోసం ఆయిల్ వేసుకొని కొన్ని బిర్యానీ మసాలాస్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ వెజిటేబుల్స్ పెద్దగా దొరకట్లేదు అండ్ కాస్ట్ కూడా ఎక్కువ ఉన్నాయండి ఇప్పుడైతే ప్రెజెంట్, ఇంకా తగ్గలేదు ఏమీ కూడా. టమాటోస్ కేజీ 100, బీన్స్ అయితే కేజీ 140, 160 అలా ఉన్నాయండి. సో తప్పదు కదా, తెచ్చుకోవాలి. సో ఇంకా మొన్న వర్షం పడింది కదా, చాలా పెద్ద వర్షం పడిందండి వెడ్నెస్డే అయితే మాత్రం. సో ఇంకా అన్ని వాటర్ అది చాలా ఎక్కువ అయిపోయింది మా పక్కన అయితే, క్వార్టర్స్ పక్కన. సో మొత్తం డౌన్ అండి ఇటు మేము ఉన్న దగ్గర. సో బయట రోడ్డు పైన వాటర్ అంతా ఇటు వచ్చేసింది. ఇంకా మార్కెట్కి కూడా వెళ్ళలేదండి. సో ఇప్పుడు ఇంట్లో అయితే ఏమీ లేవు ప్రజెంట్. సో ఇవే ఆలు, కొంచెం క్యారెట్, ఇవే రెండు రెండు ఉంటే వాటితోనే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా రేపు ఎలానో సండే కదా, సో నాన్ వెజ్ తెచ్చుకుంటే అయిపోతుంది. ఇంకా మండేకి ఇంకా రేపు ఈవినింగ్ వెళ్ళి మార్కెట్కి వెళ్ళి ఏమైనా కొన్ని వెజిటేబుల్స్ తేవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా మిగతా వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని కూడా ఫ్రై చేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొంచెం గరం మసాలా వేసానండి. అవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసి రైస్ వేసుకున్నాను. ఒకసారి అంతా బాగా కలుపుకున్నాక మసాలాస్ అన్నీ కలుస్తాయి కదండి, ఒకసారి రైస్ అంతా బాగా కలుపుకుంటే. సో ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. సో నేను 1.5 గ్లాస్ వరకు రైస్ తీసుకున్నాను. సో 2.5 గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటున్నాను. సో వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ కొంచెం మరిగిన తర్వాత ఇంకా రైస్ అవుతుంది, 70% కుక్ అవుతుంది అనగా అప్పుడు మనం మూత పెట్టుకుంటే లాస్ట్ 30% మంచిగా కుక్ అయిపోతుందండి. సో బిర్యానీ ఇలా చేసుకుంటే ఎప్పుడు కూడా మసాలాస్ తక్కువ వేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. సో వెజ్ బిర్యానీకి కాంబినేషన్ ఏదో ఒకటి ఉండాలి కదా. సో ఇప్పుడేంటి చాలామంది పన్నీర్ ఇంకా మష్రూమ్ ఇవే చేసుకుంటున్నారు. సో చాలా రోజులు అయింది నేను కూడా ఆలు కుర్మా చేసి. సో అందుకని వెజ్ బిర్యానీకి కాంబినేషన్గా ఆలు కుర్మా అయితే చేస్తున్నాను. సో ఆలు కుర్మా కోసం ముందుగా కడాయి పెట్టి ఆయిల్ వేసుకోండి. అందులో ఒక పెద్ద సైజ్ ఆనియన్ కట్ చేసుకొని వేసుకొని ఆనియన్స్ బాగా ఫ్రై చేయండి. సో నేను కుక్కర్లోనే ఆలు పెట్టి అండ్ టమాటోస్ కూడా పెట్టేశానండి. సో అందుకని టమాటోస్ ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవి బాయిల్డ్ టమాటోస్నే, సో తొందరగా మగ్గిపోతాయి. ఇంకా 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, ఇంకా కారం వేసుకున్నాను. అండ్ కొద్దిగా గరం మసాలా వేసుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. ఆనియన్స్, టమాటోస్ బాగా ఫ్రై అయిన తర్వాత ఉడికించిన బంగాళదుంపను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. సో అప్పట్లో ఏంటి వెజ్ బిర్యానీ అంటే మనం ఆల్మోస్ట్ ఎక్కువగా ఆలు కుర్మా లేదంటే ఆలు బఠానీ ఇవే చేసేవారు కదా. సో ఇప్పుడు ఏంటంటే కొంచెం పన్నీరు, మష్రూమ్ ఇవి ఈ కర్రీస్ ఎక్కువ చేసుకుంటున్నారు. చాలా రోజులు అయిందని చెప్పేసి ఈ కాంబినేషన్ చేశాను నేను కూడా, వెజ్ బిర్యానీ విత్ ఆలు కుర్మా. సో బిర్యానీ చూసారు కదండి, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా మూత పెట్టేసి వదిలేస్తాను. ఇంకా స్టీమ్కి మొత్తం అయిపోతుంది బిర్యానీ. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇంకా పైన వచ్చేసి మళ్ళీ కొత్తిమీర కొంచెం పుదీనా వేసుకొని మూత పెట్టేసుకుంటాను. సో ఇంకా తర్వాత ఒక 15 మినిట్స్ తర్వాత చూపిస్తాను మళ్ళీ. సో ఇంక ఇక్కడ ఆలు కుర్మా కూడా రెడీ అయిపోయిందండి. సో ఆల్మోస్ట్ అయిపోయింది ఆలు కుర్మా కూడా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. ఇంకా సింపుల్గా చేసేసానండి ఆలు కుర్మా అండ్ బిర్యానీ కూడా రెండు సింపుల్గా చేసేసాను, ఎందుకంటే ఇంట్లో పెద్దగా ఏమీ లేవు చెప్పాను కదా. సో ఇంకా ఆలు కుర్మా కూడా రెడీ అయిపోయింది. మాకు డిఫెన్స్లో అసలు క్వార్టర్స్లో కరెంట్ తీరండి, పవర్ కట్ అవ్వదు. కానీ ఈ 2 డేస్ నుంచి ఎందుకో పవర్ కట్ తీసేస్తున్నారు పవర్ అన్నది. సో ఇప్పుడు కూడా పోయిందండి. సో ఇప్పుడే వచ్చింది, ఒక 15 మినిట్స్ అయింది అనుకుంటాను వచ్చి. సో ఇప్పటివరకు బయటే కూర్చున్నాం. ఇంకా ఆల్మోస్ట్ 8:30 9 అయిపోతుందండి. సో ఇంకా బిర్యానీ చూడండి ఇప్పుడు తీసాను. ఇందాక ఎప్పుడు 7:30కి 7:45కి తీసేసాడు. సో చూసారు కదా, బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది. ఇంక ఇక్కడ మేము డిన్నర్ చేస్తున్నామండి. సో ఇంకా మళ్ళీ మా చిట్టి తల్లి చిలిపి చేష్టలు చూడండి, మేము తింటుంటే ఏం చేస్తుందో, ఆడుతుంది.
చిన్నారి తల్లి, చిన్నారి తల్లి.
పిల్లలు ఇంట్లో ఆడకపోతే ఇల్లంతా ఎంత బూసిపోతుందండి, నిజమే కదండి. సో మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఎలా అల్లరి చేస్తారు, ఎలా ఉంటారు, నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. సో ఇంకా వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ నాకు చాలా బూస్టప్ని ఇస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. Thank you for watching and keep watching for more videos.